నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు అందరి దృష్టి మహారాష్ట్ర పైన ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ పోలింగ్ ముగిసింది. ఇప్పుడు అందరి దృష్టి ఎవరంటే సీఎం మహారాష్ట్ర ఎవరు కాబోతున్నారో, పీఠం ఎవరికి దక్కబోతుంది, ఏ కూటమికి దక్కబోతున్న చర్చ ప్రధానంగా ఉత్కంఠ రేపుతోంది. సో మీరు కూడా ఇప్పుడు మహారాష్ట్రలో సీఎం ఎవరు అయ్యే అవకాశాలు ఉన్నాయని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇప్పుడు పోలింగ్ ముగిసింది, పెద్ద ఎత్తున బుధవారం రోజే ముగిసింది. ఇక అదే రోజు ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి. పెద్ద ఎత్తున అందరూ కూడా మహాయుతి కూటమే విజయం సాధిస్తుందని కూడా ఎక్కువ శాతం ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్లో అంచనా వేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు 288 అసెంబ్లీ స్థానంలో ఉన్నటువంటి మహారాష్ట్ర అసెంబ్లీలో ఎవరు కింగ్ మేకర్ అవుతారు, ఎవరు సీఎం అవుతారనే చర్చ ఉంది. ప్రధానంగా బీజేపీ ఎప్పుడైతే మహాయుతి కూటమి కొంత ఎక్కువ శాతం ఇచ్చాయో ఇప్పుడు బీజేపీ, శివసేన అక్కడ ఉన్నటువంటి ఆ మహాయుతి కూటమిలో ఉన్నటువంటి పార్టీల్లో ఎవరికి సీఎం ఛాన్స్ లభించే అవకాశం ఉంది, షిండేకే మరొకసారా లేదంటే ఫడ్నవీస్ అయ్యే అవకాశం ఉందా అనే ఒక విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. సో ఈ నేతృత్వంలో, ఈ నేపథ్యంలో కొంచెం కూటమి మరోసారి అధికారంలోకి వస్తుందా అంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎన్నికల విజయం పైన అటు అధికార పక్షం మరోవైపు ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ కూడా ఇవాళ ధీమాగా ఉన్నటువంటి నేపథ్యం. అయితే ఎగ్జిట్ పోల్స్ తమకు అనుకూలంగా లేకపోయినా ఫలితాల అనంతరం ఎంవీఏ కూటమి అధికారం చేపడుతుందంటూ కూడా Congress పార్టీ భావిస్తోంది. ఆ కూటమి వర్గాలన్నీ కూడా ఆ దిశగా కొంత అంచనా వేస్తున్నాయి. ఎందుకంటే హర్యానాలో Congress గెలుస్తుందని ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తలకిందులైనటువంటి నేపథ్యంలో మహారాష్ట్రలో కూడా సర్వే ఫలితాలు తారుమారు అవుతాయంటూ కూడా గట్టిగా నమ్ముతోంది Congress పార్టీ. ఇక మరో 24 గంటల్లోనే మహారాష్ట్ర భవితవ్యం తేలబోతోంది. నవంబర్ 23న శనివారం అధికారికంగా ఫలితాలు వెలువడబోతున్నాయి. అయితే ఫలితాల ముందే ఇటు మహాయుతి కానీ ఇటు ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ కూటముల్లో కూడా ముఖ్యమంత్రి ఎవరనే చర్చ ఆసక్తికరంగా మారింది. ఎన్నికల ముందు నుంచి కూడా ఇరు వర్గాలు తమ సీఎం అభ్యర్థిని అధికారికంగా ప్రకటించకపోవడంతో సీఎం పీఠం పైన కొంత సస్పెన్స్ కొనసాగుతూ వస్తోంది. పోలింగ్ ముగిసినటువంటి వెంటనే రాష్ట్ర Congress చీఫ్గా ఉన్నటువంటి నానా పటోలే తమ పార్టీ నాయకత్వంతో మహారాష్ట్రలో ఎంవీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నట్లుగా ప్రకటించడం కొంత వివాదానికి దారితీసింది. ఇక ఎంవీఏ కూటమిలో కూడా Congress కు అత్యధిక స్థానాలు గెలుచుకుంటాయని కూడా ఓటింగ్ ట్రెండ్లు సూచిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆయన కూడా ఇదే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. ఈ వ్యాఖ్యలను కొంత మిత్రపక్షమైనటువంటి శివసేన ఖండిస్తోంది. మరోవైపు ఎన్నికల్లో ఎంవీఏ మెజారిటీ పొందినట్టు తర్వాత కూటమి భాగస్వామ్య పక్షాలు సంయుక్తంగా చర్చించి నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేస్తున్నారు ఆయన కూడా. ఇక పటోలే ముఖ్యమంత్రి అవుతారంటూ కూడా Congress పార్టీ హైకమాండ్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, దాని అగ్రనేతలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వాద్రాలు కూడా అదే విషయాన్ని ప్రకటించాలని సంజయ్ రౌత్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లా మహావికాస్ అఘాడీ పరిస్థితి కనిపిస్తుంది. అటు మహాయుతి కూటమిలో కూడా శివసేన ఎమ్మెల్యే అట్లాగే పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి సంజయ్ సర్సత్ మాట్లాడుతూ కూడా ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే ముఖాముఖిగా అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కొన్నట్లుగా పేర్కొంటూ ఉన్నారు. మరోవైపు పోలింగ్ నాడు ఓటర్లంతా కూడా షిండేకు తమ ప్రాధాన్యత చూపించారని ఆయన మరోసారి సీఎం అయ్యే అవకాశం ఉందని ఆయన తేల్చి చెప్తున్నారు. ఇక షిండేనే తదుపరి ముఖ్యమంత్రి అవుతారని తాము విశ్వసిస్తున్నట్లుగా కూడా కొంత తెలుస్తోంది. ఆ వర్గాలన్నీ కూడా చెప్తున్నాయి. మరోవైపు బీజేపీ నుంచి ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ సీఎం అవుతారని పార్టీ నేత ప్రవీణ్ దారేకర్ పేర్కొంటూ ఉన్నారు. ఇక బీజేపీ నుంచి ఎవరైనా సీఎం అయితే అది ఖచ్చితంగా దేవేంద్ర ఫడ్నవీస్ అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇక ఎన్సీపీ నాయకుడు అమోల్ మిత్కారే తన పార్టీ చీఫ్గా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ పేరును సీఎం చర్చలోకి తీసుకొచ్చారు. ఇక ఫలితాలు ఏమైనప్పటికీ ఎన్సీపీ కింగ్ మేకర్ అవుతుందంటూ కూడా వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. ఇక మహాయుతి కూటమిలోని అన్ని పార్టీలు కలిసి కూర్చొని సీఎం ఎవరైతారని విషయంపై నిర్ణయం తీసుకుంటారంటూ కూడా మిస్టర్ ఫడ్నవీస్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి అన్ని పార్టీలు తమ నేతలే సీఎం అవుతారని ధీమా వ్యక్తం చేస్తారు. మరి ఏ కూటమి అధికారంలోకి వస్తుందని, ఎవరు సీఎం పీఠంపై కూర్చుంటారనే దానిపైన ఫలితాల్లో వచ్చే రిజల్ట్స్ని బట్టి మహా తీర్పు వెలువడినటువంటి రోజు శనివారం రోజు తేలిపోయే అవకాశం ఉంది, ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అయితే ఫలితాల తర్వాత చర్చించాకే ఎంవీఏ తన సీఎం ఎవరనేది నిర్ణయిస్తుందంటూ కూడా Congress పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇక ఇదిలా ఉంటే అధికార కూటమి మహాయుతికి చెందినటువంటి ఎన్సీపీ నేతలు మరో అడుగు కూడా ముందుకేసి ఎన్సీపీ అధినేత మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి అజిత్ పవార్ కాబోయే ముఖ్యమంత్రి అంటూ ఆ పార్టీకి చెందినటువంటి నేత సంతోష్ నంగారే ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. పూణేలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఫ్లెక్సీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ అయింది. కూటమిలో చిచ్చు పెట్టే అంశం కావడంతో ఆ వెంటనే ఆ ఫ్లెక్సీలను కూడా తొలగించినటువంటి పరిస్థితి. అయితే మహారాష్ట్ర తదుపరి సీఎం ఎవరనే చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా ప్రకటించినటువంటి my axis exit పోల్లో మాత్రం ఖచ్చితంగా ఆ ఫలితాల ఆసక్తిని రేపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆ సర్వే ప్రకారం మహాయుతి కూటమి అధికారంలోకి రాబోతున్నట్లుగా అంచనా వేసింది. ఇక నెక్స్ట్ సీఎం ఎవరనే దానిపైన ప్రస్తుతం ఏక్నాథ్ షిండేకే జై కొట్టినట్లుగా సర్వే చెప్తోంది. 31% మంది ఏక్నాథ్ షిండేకు మద్దతు తెలిపారని, మరోవైపు బీజేపీ నేత దేవేంద్ర ఫడ్నవీస్కు 12% మాత్రమే కొంత సీఎం అభ్యర్థిగా మద్దతు ప్రజల ఉందని కూడా ఈ సర్వేలో పేర్కొంటుంది. సో మొత్తం మీద ఏక్నాథ్ షిండే మరొకసారి సీఎం అయ్యే అవకాశం ఉన్నట్లుగా కొంత అక్కడ రాజకీయ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇప్పుడు షిండే వర్సెస్ ఫడ్నవీస్ లాగా ఇద్దరిలో ఎవరు సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయని మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. మీరు కూడా ఈ ఇద్దరిలో ఎవరు అయ్యే అవకాశం ఉందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.